ఉదాహరణకి ప్రవచనం అనేటటువంటి వరం ఉంది.
హ్మ్.
ప్రవచనం biblical gift of the spirit అది.
అవును.
And God has sent his prophets from old and ancient times.
అవును.
అప్పటి నుండి ప్రవక్తలను పంపాడు.
అవును.
తర్వాత క్రొత్త నిబంధన కాలంలో కూడా ఆఫీస్ అనేది ఉన్నది అలాగా.
అవును.
Though they are not equal to the Old Testament prophets.
Old Testament prophets. Correct.
ఇక్కడ క్రొత్త నిబంధనలో ప్రాఫిట్స్ అనేవాళ్ళు టు ఎగ్జార్ట్,
హ్మ్.
క్షేమాభివృద్ధి కలగటానికి, సరిదిద్దటానికి, ప్రోత్సహించటానికి, ఈ త్రీ ఫోల్డ్ పర్పస్ అనేది ఫస్ట్ కొరింథియన్స్ 14th చాప్టర్లో స్పష్టంగా చెప్తా ఉన్నాడు అపోస్తుడైన పౌలు.
హ్మ్. అవును. అవును.
ఇది purpose of prophecy, not to condemn people, not to threaten people with whatever we think would happen.
అవును. హ్మ్. హ్మ్.
ఏదో జరిగిపోద్దని మనం వాళ్ళని భయపెట్టి మనం అది దుర్వినియోగం చేయటం అది.
ఇప్పుడే యాహ్! ఇప్పుడు ప్రవచనము అనంటే కేవలం పర్సనల్ గెయిన్. మీకు ఇది జరుగుద్ది, మీకు ఇవి వస్తాయి, మీకు పిల్లలు పుడతారు, మీకు అది జరుగుద్ది, ఇది జరుగుద్ది, ఇవే ప్రవచనాలు.
ఇది చాలా దురదృష్టకరమైన
హ్మ్.
పరిస్థితి, సరైన అవగాహన లేని పరిస్థితి అన్నమాట.
అవునండి.
ఈ ప్రవచనం అనేటటువంటిది దేవుని ప్రజలందరూ ప్రవక్తలు కావాలని కోరుకున్నాడు.
అవును.
ఆ ప్రవచనం అనేది ఏమిటంటే mouth piece of God, basically దేవుని నోరుగా ఉండటం, దేవుని మాట పలకటం మన ప్రవక్త యొక్క పని.
హ్మ్. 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 హ్మ్.
అది మర్చిపోయి ఫోర్ టెల్లింగ్.
హ్మ్.
ఆ ఫోర్ టెల్లింగ్ అంటే ఏదో జరుగుద్ది, ఏదో that is only one aspect.
హ్మ్. భవిష్యత్
అది ఒక్క ఆస్పెక్టే ప్రవచనానికి.
భవిష్యత్తు చెప్పడం. హ్మ్.
అది when it is necessary he would reveal.
Yeah!
అవసరమైనప్పుడు దేవుడు దాన్ని బయలుపరుస్తాడు.
హ్మ్.
అయితే ప్రవచనం అంతా అదే కాదు.
హ్మ్.
ప్రవచనం forth telling, telling forth what God says.
హ్మ్. హ్మ్. హ్మ్.
దేవుడు ఏం చెప్పాడో దానిని ప్రకటించటం.
Exactly.
To apply the eternal word to the current situation.
హ్మ్.
ఈ నిత్యమైనటువంటి ఆ వాక్కు మన పరిస్థితులకు ఏ రీతిగా మనం అన్వయించుకోవాలి, మనం దాని ప్రకారం తీర్చిదిద్దబడాలనేది దాని కొరకు ఈ ప్రవచనం అనేది.
వండర్‌ఫుల్. అది పెంటకోస్టల్ హోలీనెస్ చర్చ్‌ని లీడ్ చేస్తా ఉన్న బిషప్ గారి దగ్గర నుండి ఇలాంటి మాటలు రావడం చాలా అద్భుతం. ఎందుకు అనంటే ఈ కాలంలో పెంటకోస్టల్ అనుభవము, లేక పరిశుద్ధాత్మని పొందుకున్న అనుభవము, పరిశుద్ధాత్మ చేత నడిపింపబడే అనుభవము, పరిశుద్ధాత్మని యొక్క కార్యాలు చూసే అనుభవము అనంటే కేవలము ఏమంటారు భాషలు మాట్లాడడము, లేకపోతే అద్భుతాలు చేయడము, మిరాకిల్స్ జరగడము, ఇది మాత్రమే అని అనుకుంటా ఉన్నటువంటి టైంలో మీరు చెప్తా ఉన్నటువంటి విషయాలు, the actual classical Pentecostal teaching ఏంటి అనేటువంటి విషయం అందరు గుర్తిస్తారని నేను నమ్ముతా ఉన్నాను. Thank you so much for sharing this. ఇంకా ఎస్
మరొక విషయం చెప్పాలి మీకు. ఈ గిఫ్ట్స్ ఆఫ్ the spirit అనేది not just these 9 manifestations, ఈ 9 కాదు, they are only manifestation gifts.
అండి.
అవి అది అవసరాన్ని బట్టి ఆయన ప్రత్యక్షపరుచుకుంటాడు.
అవును.
అది ఎవరి ద్వారానైనా ప్రత్యక్షపరుచుకుంటాడు.
అవును
No one is superior to others.
అవును.
He may choose to speak or manifest this kind of gift through any member of the body of Christ. అయితే that is not for my personal gain as I'm given that.
అవును.
It is for the edification of the body. సంఘ క్షేమాభివృద్ధి కొరకు అనేది స్పష్టంగా ఆత్మ వరాల గురించి రాశాడు ఈ 9 ప్రత్యక్షతలు ప్రత్యేకంగా.
సంఘక్షేమాభివృద్ధి కోసం స్పష్టంగా ఉంది ఎఫెసీయులకు రాసిన. కరెక్ట్ కరెక్ట్.
ఈ ప్రత్యక్షత వరాలే కాకుండా పరిచర్య వరాలు ఉన్నాయి.
అవును.
ఈ పరిచర్య వరాలను విస్మరిస్తూ ఉన్నారు. పరిచర్య అనేది అపోస్తలుడు to go out, to venture out, వెళ్ళాలి నూతన స్థలాలకి, నూతన ప్రజల దగ్గరికి.
అవును. ఇప్పుడు ఈ కాలంలో అపోస్తలుడు అనేది ఒక బిరుదు అయిపోయింది, టైటిల్.
టైటిల్స్ కోసం ఈ రోజుల్లో క్రేజ్ ఎక్కువ పెరిగిపోయింది.
<laughs>